హాయ్ అండి, సాయిరామ్ సన్షైన్ శ్రీ దుర్గా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు స్పెషల్ కర్రీ అంటే అది చాలా స్పెషల్ అండి, ఎస్పెషల్లీ స్పెషల్ అనమాట అది. ఈ కూర వండుకోవటం వల్ల చూస్తుంటేనే తెలుస్తుంది కదా మీకు, అరటి పువ్వు కూర అండి. అదే మనకి తోటల్లో అయితే మనకి ఎన్ని ఎన్ని కావాలో దాన్ని తెచ్చుకోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు వండుకోవచ్చు. ఇప్పుడు మన తోటల్లో ఉండే ఏరియాలో మనం ఉండట్లేదు కాబట్టి బజార్లో దొరుకుతాయండి. రైతు బజార్లో అయితే మనకి ప్రొద్దుట ముందుగా వెళ్తే దొరుకుతూ ఉంటే అందరూ పట్టుకెళ్ళిపోతారు కదా. అది ఆరోగ్యం గురించి ఇప్పుడు ఒక 1000 రోగాలకి చెక్కు అరటి పువ్వు అనమాట అండి. ఈ అరటి పువ్వు కూర ఎలా వండుకోవాలో, చేసే విధానము, ముందు శుభ్రం ఎలా చేసుకోవాలో, శుభ్రం చేసుకున్నాక మనం కూర ఎలా వండుకోవాలో అది మనం చెప్పేసుకోవచ్చండి. ఇప్పుడు ఏంటంటే శుభ్రం ఎలా చేసుకోవాలంటేనండి, అరటి పువ్వుకి పైన ఉన్నాయి కదండి తొక్క అది తీసేయాలన్నమాట. పై రేకులు తీసేసాక అవి పువ్వు ఉంటుంది అనమాట. ఆ ముందు ఆ పువ్వుని వేరుపడి చేసేసుకుని తొక్కలన్నీ తీసాక తుక్కంతా ఒదుక్కుని పెట్టేసుకుంటాం. పెట్టేసుకున్నాక ఈ పువ్వుని ఎలా శుభ్రం చేసే లోపల మనం కొంచెం కొంచెం చిన్న చిన్నవి దీనివల్ల ఉపయోగాలు ఏంటి కొంచెం చెప్పుకుందామండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటేనండి, చర్మ సౌందర్యానికి చాలా మంచిదంటండి ఇది. ఇది తినటం వల్ల చర్మ సౌందర్యం అంటే మనకి ముఖం మీద ఇలా పొక్కులు ఉంటాయి కదా, పొక్కులు కానీ, మచ్చలు కానీ, మొటిమలు కానీ, తర్వాత నెలసరి సమస్యల్లోని బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదండి, పిల్లలకి పెద్దోళ్ళకి కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, ఆ సమస్యలు కూడా అస్సలు ఉండవంటండి. ఇది కనీసం వారానికి 5 రోజులు తినాలంటండి. ఇది నెలసరి సమయంలో బ్లీడింగ్ ఎక్కువైన వాళ్ళు అదిని. దీనివల్ల విటమిన్లు ఎక్కువ ఉంటున్నాయండి, ప్రోటీన్స్ ఉంటున్నాయండి, మినరల్స్ ఉంటున్నాయి, పొటాషియం ఎక్కువ ఉంటుంది. మనం ఇది తినడం వల్ల ఏంటంటే మోషన్స్ కూడా ఫ్రీగా అవుతాయంటండి. ఎవరైనా మోషన్ అవ్వలేదురా బాబు అంటే అరటిపండు తినవయ్యా బాబు అంటారు కదా. అరటిపండు తినొచ్చు. అరటిపండు తిన్నా తినకపోయినా ఈ కూర వల్ల మోషన్స్ బాగా ఫ్రీగా అవుతుంది. అలాగని మనకి ప్రాబ్లం రాకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటేనండి, కిడ్నీలో రాళ్ళు ఉంటున్నాయండి అందరికీ. కిడ్నీలో రాళ్ళు కానీ బ్లాడర్స్ దాంట్లో ఉంటున్నాయి రాళ్ళు. ఎక్కడ స్టోన్స్ మన శరీరంలో స్టోన్స్ ఏమన్నా ఉంటే కనుక ఈ కూర కంటిన్యూగా వారానికి 2 సార్లు చొప్పున నెలకి 4-5 సార్లు తినటం వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా మొత్తం కరిగిపోతాయంటండి. ఎక్కడ మనకి స్టోన్స్ ఉన్నా అవి పోతాయన్నమాట అండి. దీనివల్ల మనకి బీపీలు కూడా కంట్రోల్ వస్తుందంటండి. ఇది షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, షుగర్ బాగా ఉన్నవాళ్ళు, ఇది బాగా కంటిన్యూగా తినటం వల్ల, ఆరారుగా రోజు రోజు తినటం వల్ల, డైలీ తిన్నా అది షుగర్ కూడా బార్డర్లోకి వచ్చేస్తుందంటండి. అంటే ఎన్ని వ్యాధులు చూడండి, బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ ఉండదు, జుట్లు ఊడిపోతున్నాయి కదా, ఇది తినటం వల్ల జుట్టు కూడా ఊడదంటండి. అరటిపువ్వు కూర తినటం వల్ల జుట్టు ఊడదంట, అలాగే తెల్లబడదంటండి, నల్లగా కూడా బాగుంటుందంట, మనుషులు బాగుంటారంటండి.
ఈ పువ్వుని మనం ఏట్లు కట్టలు శుభ్రం చేసేసుకోవాలండి. దాంట్లోని గట్టిగా ఉండేది తెలిసిపోద్ది అనమాట మనకి. పొడవుగా ఒకటి ఉంటుంది, స్పెషల్గా ఒకటి ఒకటి ఉంటుంది అనమాట. అది తీసేసి పాడేసుకుని ఈ తెల్ల తొక్కలకి వేరేగా మనం పక్కన పెట్టుకుని మిగతా ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి. ఈ తెల్ల తొక్కలు అన్నాయేమో పచ్చడి చేసుకోవచ్చు అనమాట. పచ్చడి చేసాను, అది నెక్స్ట్ వీడియోలో పచ్చడి చేసేసింది నేను పెడతాను. ఇదేమో మనం ఆవు పెట్టి కూర వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పోపు పెట్టుకోవచ్చు అనమాట. చాలా రకాలుగా ఇది కూరలు ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. వడ వేసుకోవచ్చు, పకోడీలు వేసుకోవచ్చు, ఎన్ని రకాలుగానే తినొచ్చండి. మొత్తం మీద అరటిపువ్వు తినాలి. ఒక 1000 రోగాలకి చెక్ అంటే ఇంక అర్థం చేసుకోండి. మన పూర్వీకులు ఇదే తినేవారండి, మన పెద్దలు కూడా. ఇది మొత్తం అరటిపూల కూరలో పప్పు వేసుకుని పచ్చడి చేసుకుని, వడలు వేసుకుని, పకోడీ వేసుకుని, ఆవు పెట్టుకుని ఈ కూరలన్నీ స్పెషల్ స్పెషల్గా చేసుకుని చక్కగా పప్పుచారు ఏదో పెట్టుకుని శుభ్రంగా తినేవారండి. వాళ్ళ ఆరోగ్యాలు చూడండి. 7 గంటలు పడుకుని పొద్దు తెల్లవారుజామున 4:30కి 4 గంటలకు లెగిసి పనులు చేసుకునేవారండి. ఇప్పుడు మనం ఏంటి 12 గంటలు పడుకుని 7కి 7 8 మన పనిని బట్టి మనకి అవసరాన్ని బట్టి లెగుతున్నాం. మనకు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి రైతు బజార్లో దొరుకుతాయి. ఎక్కడ దొరికితే అక్కడ. మీకు తోటలు ఉన్నాయనుకోండి, తోటల్లో ఉంటాయి. అన్నీ తెచ్చుకుని చక్కగా కూరలు వండుకుంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలండి. అష్టలక్ష్మిల కన్నా ఆరోగ్యలక్ష్మి మనకి ఇంపార్టెంట్ అండి. మనకి ఆరోగ్యలక్ష్మి కావాలంటే ఇటువంటి కూరలు మనం ఆరారుగా అప్పుడప్పుడు కాకుండా, రేరుగా కాకుండా డైలీ రొటీన్గా తినేలాగా కొంచెం రొటీన్ ఫుడ్లో పెట్టుకునేలాగా చూడండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా సరేనండి. ఎవరికైనా అరుగుతుంది, అరగదు అన్నది ఉంటుంది అనమాట. అరుగుతుంది వండుకునే విధానంలో వండుకుంటే. అప్పుడు ఇడ్లకే శుభ్రం చేసేసుకున్నాం కదండి. తెల్లపోగు తెల్లకేమో తెల్లది రేకుల్లా ఉన్నది చూడండి, అదేమో పచ్చడి చేసుకుంటాను. ఇదేమో శుభ్రం చేసేసుకున్నాక ఉడకబెట్టేసుకోవాలండి బాగానే. మెత్తగా ఉడికిపోద్ది. ఉడికిపోయాక వగర దిగిపోద్ది అనమాట. చల్లారిపోయాక పిండి వేసుకుని ఓ గిన్నెలో వేసుకోవాలన్నమాట అండి. పిండి వేసుకుని ఒక గిన్నెలో వేసేసుకున్నాక మనకి పోపులు పెట్టుకుంటాం కదా, చక్కగా పోపులు శనగపప్పు అని, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీడిపప్పు, మొత్తం చక్కగా పోపులు కొంచెం తగు మోతాదులో వేసుకునే దానికన్నా ఎక్కువ వేసుకునండి. పోపు ఎక్కువ ఉంటే అండి కూర చాలా బాగుంటుంది. అలాగే మాడిపోకుండా చక్కగా దోరగా వేపుకుని పోపు అది పెట్టుకుని మనం చక్కగా వేసుకుని వదుకుని సర్దేసుకుని పెట్టేసుకున్నాక ఇది పిండి వేసుకున్నాం కదండి. పిండి వేసుకున్నాక దాంట్లోని చింతపండు నానబెట్టిన గుజ్జు వేసుకోవచ్చండి. ఆవబెట్టిన దాంట్లో చింతపండు గుజ్జు వేసుకోవచ్చు అనమాట. నేను నిమ్మరసంతో పెట్టిన వల్ల పోపు పెట్టాను అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ఉత్తిదే తినేయచ్చు అనమాట. ఇది స్టఫ్డ్ కర్రీలాగా చాలా ఉత్తిదే తినేయచ్చు వేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే చెప్పక్కర్లేదు, ఉత్తినే కూర తినేయచ్చు. దాంట్లో పసుపు, ఉప్పు వేసేసి కలిపేసుకున్నాక నిమ్మరసం పిండేసుకుని ఈ పోపులు వేసేసుకుని కూర వేడి వేడిగా తింటే మరి చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్, చాలా చక్కగా కూర అసలు కమ్మదనం, ఒగరంటూ రాదండి, చేదు రాదండి. ఇది ఎందుకంటేని నిమ్మరసం ఎప్పుడు వేసానంటేనండి, అరటిపువ్వు కూర అరటిపువ్వు ఉడకబెట్టేసాక చల్లారిపోయాక పిండేసాను కదా, చల్లారిపోయిన దాంట్లో అప్పుడు నిమ్మరసం వేసేసుకుని ఉప్పు ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాను కాబట్టి కలిపేసుకున్నాం అనుకోండి, అసలు చేదు రాదండి, వగరు రాదండి. నేను ఇప్పుడు ఈ విధానంలో మీరు వండుకొని చూస్తేనండి కూర అమృతం అమోఘం అని మీరే నాకు చెప్తారనమాట. నాకు చెప్పినా నాకు చెప్పకపోయినా మీరు చక్కగా తిని ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక అనమాట అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. తర్వాత ఇంకా ఇది వీటి షుగర్ వ్యాధులకి, బీపీలకి, ఇంకా అది ఒకటా రెండా అండి. తర్వాత గజ్జలు ఉంటాయి చూడండి, గజ్జి, తామరలు, దురదలు, ఒక ఎక్కడికైనా వెళ్తే తినే పట్టకుండా దద్దులు అవి వస్తే కూడా అది కూడా ఉండదండి దీంట్లో. ఇది తినడం వల్ల ఆ ఎలర్జీ సమస్యలు కూడా పోతాయన్నమాట. ఇంకా కూర అంతా వేసేసుకున్నాక పోపు వేసేసుకుని దాంట్లో పెట్టేసుకోవటమేనండి. వేసేసుకుని ఒక దాంట్లో అది అరటి పువ్వులు చేసిన తొక్కలు ఉంటాయి చూడండి, ఆ తొక్కల్లో కూరలు వేసుకునండి, వేడివేడిగా కూరలు వేసుకుని తింటే మరండి ఇంకా ఎక్స్ట్రా విటమిన్స్ యాడ్ అవుతాయండి. ఆ వేడివేడికి అరిటాకులో తిన్నా చూడండి, అరిటాకులో భోజనం చేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. అరిటాకులో భోజనం చేసినా ఎంత ఆరోగ్యమో ఇంకా చెప్పలేమండి. ఇంక 1000 వ్యాధులకి, 1000 రకాల సమస్యలకి, మన ఆయుష్ పెరగటానికి, ఆరోగ్యం పెరగటానికి, అందం పెరగటానికి ఒకటా రెండండి అన్నిటికి సంబంధించిన కూర అరటిపువ్వు కూర అనమాట అండి. అరటిపువ్వు కూర వండి విధానంలో వండుకుంటే నెలకి 4-5 ఇన్నిసార్లు చెప్తున్నాను అని అనుకోవద్దండి. అంటే ఎంత చక్కగా ఉపయోగపడితే అందరూ బాగుంటారనే ఉద్దేశంతో అలా చెప్తున్నాను అనమాట అండి. ఈ అరటి పువ్వు దాంట్లో తొక్కలో వేసేసుకున్నాం అనుకోండి కూర, ఆ ఆవిరికి వేడివేడిగా ఆ ఆవిరికి ఆ అరటిపువ్వు వాసనకి అయ్యో ఎంత ఇంకా వేరే ఇంకో టేస్ట్ చక్కగా ఉంటుంది అనమాట. గుర్తునే తినేయచ్చు, చిన్నపిల్లలు కూడా తినేయచ్చండి. కారం గిరం అన్నీ సమానంగా అన్ని పోపులు అన్నీ చక్కగా వేసుకుంటే అండి కూర చాలా చక్కగా ఉంటుంది. అన్నంలో కలుపుకుని వేడి అన్నం పెట్టుకుని మనం శుభ్రంగా తినేసామనుకోండి, తిని కోల్ది తినాలనిపిస్తుంది, తిని కోల్ది తినాలనిపిస్తుంది. ఎంత తింటున్నామో మనకే తెలియదు. అలాగని హెవీ ఎంత తిన్నా సరే పొట్ట హెవీ అనిపించదు, మనకు ముఖం మొత్తదు అనమాట. ఆరోగ్యకరమైనది ఏది తిన్నా సరే ముఖం మొత్తదు, తిని కొలది తినాలనిపిస్తుంది. ఎంత తిన్నా మనకి ఏ తేడా చేయదు అనమాట. కడుపు నొప్పి అని ఏ తేడా చేయదు. కరవే చూడండి, మనకి ఇష్టంగా ఉంది తినేస్తే ఏదో తేడా చేస్తుంది. ఈ కూర అలా కాదండి, ఎంత తిన్నా సరే చాలా చక్కగా చాలా తేలిగ్గా అరుగుతుందండి. చాలా తేలిగ్గా అరుగుతుంది, చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చే కూర అరటిపువ్వు కూర. ఇది మేము అప్పుడప్పుడు కాదండి, మేము ఎప్పుడూ వండుకుంటాం ఈ కూర. ఈ కూర వండుకుంటే అందరికీ బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను వీడియో పెట్టాను అనమాట.
మీరు ఇలాగే వండుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. చాలా బాగుందండి కూర. ఇంక దీన్ని భోజనం చేస్తుంటే మాటలు లేవన్నమాట, అందుకని మాట్లాడట్లేదు, నాకు నోరు ఊరిపోతుంది. అందుకని మీకు చెప్పడానికి అలాగా నేను తింటుంటే ఇంక అసలు మాట రావట్లేదు. అసలు ఇంకా నోరు ఊరిపోయి తింటున్నా సరే ఇంకా తినాలి, గబగబా తినాలి, గబగబా తినాలి అనిపిస్తుంది అనమాట అండి. సాయిరామ్ అండి.